జరగ, నువ్వు జరగక్క.
అరే రామ,
నన్ను కొట్టనే ఏం చేయను వాళ్ళని. అది కొట్టకముందే ఎడుతుంది అది.
ఏమైంది?
నేను కొట్టకముందే ఎడుతుంది అది.
నువ్వు ఈడ కూసో. నువ్వు ఎప్పుడు వచ్చినవే?
నువ్వు మంచిదాను అనుకున్నా నేను, ఇట్లా చేస్తాను అనుకోలే నేను.
మొన్ననే వచ్చిన. నువ్వు కూసోరా, నువ్వు ఈడ కూసోరా. నేను ఏమని చెప్పిండ్రా పోంగా?
చెప్పినావు బాబుకు అన్నం పెట్టకుండా, అన్నం పెట్టకుండా,
అరే ఆగు అన్న, కూసోరా అన్నప్పుడు కూసో. నువ్వు
అన్నం పెట్టకుండా
ఎంత మంచిగా చెప్పిపోయినా నేను.
నేను చచ్చిపోయినా మంచుకుంటుండు.
మేమున్నాక చచ్చిపోతావా నువ్వు?
అన్న ఎందుకే అట్లా అంటావు?
ఏంద్రా ఇది?
అసలు ఏమైందే? నన్ను ఎన్న లేనాడు కళ్ళలో నీళ్ళు తెచ్చుకొని ఏడుతాడు. నాలుడేమో అంత పిస్సోన్ లెక్క తాయిగా రోడ్డు మీద పడ్డాడు. నీకు ఎవరు చెప్తారే? ఎవరు ఊరికి వస్తారే నీకు? ఇన్ని రోజులు గిట్లే ఉన్నారా మీరు?